అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. 2025 ఫిబ్రవరి నెలలో వివాహ ముహూర్తాల గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 2, 2025 ఆదివారము, ఉత్తరాభాద్ర పద మరియు రేవతి నక్షత్రం, తిథి పంచమి, ఉదయం 9:13 నుండి మరునాడు ఉదయం 7:09 వరకు. ఫిబ్రవరి 3, 2025 సోమవారము, రేవతి నక్షత్రం, తిథి షష్ఠి, ఉదయం 7:09 నుండి సాయంత్రం 5:40 వరకు. ఫిబ్రవరి 12, 2025 బుధవారము, మాఘ ప్రతిపాద, రాత్రి 1:58 నుండి ఉదయం 7:04 వరకు. ఫిబ్రవరి 14, 2025 శుక్రవారము, ఉత్తర పాల్గుని నక్షత్రం, తిథి తృతీయ, రాత్రి 11:09 నుండి ఉదయం 7:03 వరకు. ఫిబ్రవరి 15, 2025 శనివారము, ఉత్తర పాల్గుని నక్షత్రం మరియు హస్త నక్షత్రం, తిథి చతుర్థి, రాత్రి 11:51 నుండి ఉదయం 7:02 వరకు. ఫిబ్రవరి 18, 2025 మంగళవారము, స్వాతి నక్షత్రం, తిథి షష్ఠి, ఉదయం 9:52 నుండి మరునాడు ఉదయం 7 గంటల వరకు. ఫిబ్రవరి 23, 2025 ఆదివారము, మూలా నక్షత్రం, తిథి ఏకాదశి, మధ్యాహ్నం 1:55 నుండి సాయంత్రం 6:42 వరకు. ఫిబ్రవరి 25, 2025 మంగళవారము, ఉత్తరాషాఢ నక్షత్రం, తిథి ద్వాదశి మరియు త్రయోదశి, ఉదయం 8:15 నుండి సాయంత్రం 6:30 వరకు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.